హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ నీకై వెతుకుతున్నా. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఈ ప్రపంచంలో కోట్లాది మంది జనాలు ఉన్నారు. కానీ నా హృదయం మాత్రం ఒకరి కోసమే ఎదురు చూస్తుంది. ఒక ప్రత్యేకమైన మనసు కోసం, నా హావభావాలను అర్థం చేసుకునే నీ స్వచ్ఛమైన హృదయం కోసం. నా ప్రయాణం నీకై వెతుకుతున్నా అనే ఒక నిశ్శబ్ద యాత్రగా సాగుతుంది. ప్రతిరోజు నేను నిద్ర లేచిన క్షణం నుండి మరలా నిద్రపోయే క్షణం వరకు ప్రతి చిరునవ్వులోనూ, ప్రతి చెమట చుక్కలోనూ, ప్రతి వేదనలోనూ, ప్రతి కష్టంలోనూ, ప్రతి సుఖంలోనూ ఎక్కడో అక్కడ మౌనంగా నిన్ను వెతుకుతూనే ఉన్నాను. రాత్రి సమయంలో నక్షత్రాల వెంట నా చూపు వెళ్ళిన ప్రతిసారి ఆ నక్షత్రాల వెలుగుల్లో నీ ప్రతిబింబాన్ని చూస్తున్నాను. ఒక్కసారైనా నీవు నాకు ఎదురవుతావేమో, నా కళ్ళకి నిన్ను చూసే భాగ్యం కలుగుతుంది ఏమో అనే ఆశతో రోజులు ముందుకు నడుస్తున్నాయి. నా నిశ్శబ్దం లోపల మాటలే లేవు, కానీ భావాలు మాత్రం నా అంతరంగంలో గర్జిస్తున్నాయి. అది కేవలం నీకోసమే. ఈ లోకం నాకు తెలియని పరిచయాల తూటాలా ఉంది. కానీ నీ వచ్చి నన్ను చూసిన మరుక్షణం నా జీవిత ప్రయాణం ఒక అర్థం, పరమార్థం పొందుతుంది. నా పాటలో ఉండే ప్రతి పదం ఎల్లప్పుడూ నిన్ను ఆరాధనగా పలకరిస్తూనే ఉంటుంది. నా ఊపిరిలో ఉండే ప్రతి శ్వాస నీ ప్రేమనే కోరుకుంటుంది. ఎంతమంది జనాల మధ్య ఉన్నా నీవే నా శ్వాసై నిలిచి ఉండాలని, ఉంటావని నా ఆకాంక్ష. నా ప్రతి ఎదురుచూపు నిన్ను చేరుకునే మార్గంగా మారాలని నా చిన్న ఆశ. నువ్వు పలకని మాటలు కూడా నా మనసు మౌనంగా వింటోంది. నీవు రానిదే, నీవు లేనిదే నేను అసంపూర్ణం అని నాకు అనుక్షణం అర్థమవుతూనే ఉంది. ఎందుకంటే ఈ జీవితం ఓ ప్రయాణమైతే ఆ ప్రయాణ గమ్యం మాత్రం నీవే కన్నయ్యా. ఈ గుండె కొట్టుకునే ప్రతి చప్పుడు కూడా నీ పేరే పలుకుతుంది. నీకై వెతుకుతున్నా అనేది కేవలం ఒక వాక్యం మాత్రం కాదు కన్నయ్య. అది నా జీవితం, నా ఆశ, నీపై నేను పెంచుకున్న ప్రేమ రహస్యమైన చిహ్నం, నీ గమ్యం వైపు నడిచే నా అడుగుల ప్రతిధ్వని. నీకై వెతుకుతున్నా ఈ ప్రయాణం ఎప్పటికీ ఆగదు. ఎందుకంటే నీవు నాకు లభించే వరకు నా అంతరాంతరాల్లో నిన్ను వెతకడం కొనసాగుతూనే ఉంటుంది. ఒక్కసారి నువ్వు నాకు కనిపించు కన్నయ్య. నా వెతుకులాటకి అర్థం పరమార్థం లభించేలా చెయ్యి. నీకై వేచి చూస్తున్న నీ కన్నమ్మ. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.